Thank you sir.
గౌరవ సభ్యులు మురళీ నాయక్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మన మహబూబాబాద్ నియోజకవర్గంలో గూడూరు మండలంలో మట్టెవాడ గ్రామం అధ్యక్ష. మట్టెవాడ, నెలవంచ, కొంగరగిద్ద ఈ 3 గ్రామాలు ఏజెన్సీ ప్రాంతాలు అధ్యక్ష. అక్కడ ఎప్పటి నుంచో గత 40 సంవత్సరాలుగా అక్కడ పోడును సాగు చేసుకొని భూమి చదును చేసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీ గిరిజన బిడ్డల అధ్యక్ష. వాళ్ళు వాళ్ళ పొలాలకు కరెంటు సప్లైకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు కరెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు పవర్ కావాలని చెప్పి అప్లై చేసుకున్నారు అధ్యక్ష. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ను శాంక్షన్ చేయడం అధ్యక్ష. అయితే గత 4 సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రేంజరు అదేవిధంగా డిఎఫ్ఓ వాళ్ళిద్దరూ మీరు పర్వేష్ యాప్లో కనుక దీనిని అప్లోడ్ చేయగలిగితేనే మీకు కరెంట్ ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా మేము అక్కడ ఉన్నటువంటి కరెంట్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని అదేవిధంగా డిఈ గారిని వారిని అడుగుతూ ఉంటే పర్వేష్ యాప్ గురించి మాకు అంతగా తెలియదని వారు చెప్తా ఉన్నారు. ఇదే విధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికే సంవత్సరం దాటుతూ ఉంది. గెలిచిన ఒక నెల నుంచే వాళ్ళు వెంట పడుతున్నాను అధ్యక్ష. ఈ రోజు వరకు వాళ్ళు పర్వేష్ యాప్లో అప్లోడ్ చేయలేదు అధ్యక్ష. మాకు డిఎఫ్ఓ గారు మీరు పర్వేష్ యాప్లో అప్లోడ్ చేయండి, వెంటనే మీకు వారం 10 రోజుల పవర్ సప్లై ఇస్తానని వారు చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులేమో పర్మిషన్ ఇవ్వట్లేదు. అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పర్వేష్ యాప్లో అప్లోడ్ చేయలేకపోతున్నారు. అందుకే ఇప్పటికీ గూడూరు మండలం మొత్తం ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి మనకు మట్టెవాడ కానీ కొంగరగిద్ద కానీ నెలవంచ గ్రామాలకు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవసాయాలకు కరెంట్ సప్లై లేకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అందుకే మీ ద్వారా గౌరవ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకు అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ అధికారులకు పర్వేష్ యాప్లో అప్లోడ్ చేసి వెంటనే వారికి పవర్ సప్లై ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మేము ఈ నారాయణపురం గురించి నిన్న గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు మాట్లాడడం జరిగింది అధ్యక్ష. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారులు అందరం 2022లో నారాయణపురం గ్రామంలోని అధ్యక్ష మేమందరం ఒక పెద్ద మీటింగ్ పెట్టి అక్కడున్నటువంటి రైతులందరి వద్ద నుంచి మేము వాళ్ళ ఏదైతే అర్జీలు ఉన్నాయో దరఖాస్తులను స్వీకరించడం జరిగింది అధ్యక్ష. అయితే అప్పుడున్నటువంటి మాజీ సర్పంచ్ను ఎంపీటీసీలు వాళ్ళిద్దరూ సకాలంలో వాళ్ళకు 1B ఏవైతే రికార్డులు ఉన్నాయో వాళ్ళు రెవెన్యూ శాఖ నుంచి వాళ్ళు 1B రికార్డులు తీసుకున్నారు. కానీ దానికి ఉన్నటువంటి సలహాలు సూచనలు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్కి ఇవ్వకపోవడం వల్లనే అది డిలే అయిందని గ్రామస్తులు చెప్తున్నారు అధ్యక్ష. అందుకే ఆ నారాయణపురంలో ఉన్నటువంటి 6 సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సరిదిద్ది వెంటనే అక్కడ మన పట్టా కాలంలో అడవి అని ఉంది, అది తీసేసి గ్రామస్తుల పేర్లు రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా సీతానగరంలో కూడా అధ్యక్ష, మన సీతానగరం గ్రామంలో అది ఇప్పటి నుంచో గత 5 దశాబ్దాలుగా అబ్దుల్ అజీజ్ అనే ఒక నిజాం సరిపోతున్నటువంటి వారి పేరు మీద కాస్తులో అదేవిధంగా పట్టేదారు కాలంలో వారి పేరు వస్తుంది అధ్యక్ష. వెంటనే మీ ద్వారా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రుల వారికి చెప్పేది గూడూరు మండలం సీతానగరంలో కూడా ఇదే 1360 ఎకరాల ఒక సమస్య ఉంది అధ్యక్ష. వెంటనే ఆ సమస్యను కూడా పరిష్కరించి రైతులకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు అనిరోధ్ రెడ్డి గారు.